వికలాంగుడు వేసుకున్న మొక్కజొన్న పంటను ధ్వంసం చేసిన ఘటన కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామ పరిధిలోని బరిగలపల్లిలో మంగళవారం చోటు చేసుకుంది. బాధితుడు రైతు వికలాంగుడు బరిగల సంపత్ వారి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం, ఇందుర్తి రెవెన్యూ పరిధిలో గల 184/Dలో ఉన్న దాదాపు ఎకరం భూమిలో ఉన్న మొక్కజొన్న పంటను రాజిరెడ్డితో పాటు మరికొంతమంది ట్రాక్టర్తో వచ్చి అర్ధరాత్రి తన పంటను రోటివేటర్ వేసి ధ్వంసం చేశారని సంపత్ కంటతడి పెట్టారు. తాను వికలాంగుడిని అయినందుకే తన భూమిలోకి వచ్చి తనను, తన కుటుంబ సభ్యులను నానా ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అట్టి భూమిపై తనకు అన్ని ఆధారాలు ఉన్నాయని, రాజిరెడ్డి అనే రైతు కొనుగోలు చేసిన భూమిలోకి వెళ్లకుండా తన భూమిలోకి వచ్చి తనను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సంపత్ వివరించారు. అప్పులు చేసి మొక్కజొన్న పంట వేశారని, చేతికొచ్చిన తన మొక్కజొన్న పంటను ధ్వంసం చేసి తీరని నష్టం చేశారని సంపత్ కుటుంబం గొల్లుమన్నారు. తన పంటను ధ్వంసం చేసిన వ్యక్తులను పట్టుకొని కఠిన చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని సంపత్ కుటుంబ సభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ను, జిల్లా కలెక్టర్ను, పోలీసులను కోరుతున్నారు.
పల్లె గాగిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీ, మాది బరిగలంపల్లె శివార్ల. నాకు 3 ఎకరాల 14 గుంటల భూమి. 3 ఎకరాల 14 గుంటల భూమిలో ఒక 31 గుంట బరిగల కనకయ్య పేరు మీద పడ్డందున బరిగల కనకయ్య భీమిరెడ్డి రాజిరెడ్డికి భూమి అమ్మిండు. భూమి అమ్మిన తర్వాత నాకు భూమి లేదు అని నేను ఎంక్వైరీ చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కోర్టు చుట్టూ, కలెక్టర్ చుట్టూ తిరగంగా నా భూమి నాది నాకు నిర్ధారణ చేసి నాకు పట్ట చేస్తానని కాగితాలు రాసి ఇచ్చిర్రు. పట్ట చేయమని పోతే నన్ను ఇలా మక్క చేను పెట్టుకున్న ఈ గుడ్డంలో వాని పని వాడు చేసుకుంటాడు, వాని వాని పట్ట చేరి లొల్లీలద్దని చెప్పిండు. రాత్రి 2 గంటల సుమారు వచ్చిర్రు. నా మక్క చేను అంతా జడగొట్టిపోయారు. నోట్లోకి వచ్చిన చేను ఒక ట్రిప్ వడ్లు ఎత్తుకపోయారు. లాత మక్క చేను దున్నిచ్చిర్రు, ఈ చేను దున్నిచ్చిర్రు. నేను కాలు రెక్కలు లేనోని, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నన్ను మొత్తం పరిచయం చేస్తారు. ఈ కోర్టుల పంట తిరుగుడు, పంచాయతీలు, పరిశాన్లు. 8 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. నా భూమి నాకు పట్ట చేయమంటే తెలంగాణకు వచ్చి చంపుతామని బెదిరించుడు, కొడతామనుడు. బరిగల రాజయ్య, భీమిరెడ్డి రాజిరెడ్డి నన్ను భయభ్రాంతులకు గురి చేసి రాత్రి వచ్చి మా ఖజానా అంతా ఖరాబ్ చేసిర్రు. కొంచెం నా మీద దయతలిచి నన్ను పట్టించుకొని నా భూమి నాకు పట్ట చేయాలని నేను కోరుకుంటున్నా.
నా పేరు బరిగల చిన్న కోమరయ్య. మా అన్న కొడుకు వికలాంగుడు. మక్క పెట్టుకుంటే రాత్రి వచ్చి ఏమి లేకుండా అంతా నాయడం చేసిండు పంటకొచ్చిన చేను. ఎస్ఐ గారు వచ్చి సూత ఏది దీన్ని తీర్మానం చేసుకో, నీది వాంది వానికి చేసిరా, నీది నువ్వు చేసుకోరా అన్నాడు. వాని భూమి 18, 21 గుంట, ఒక గుంట రిజిస్టర్ చేసి వాంది వానికి ఇవ్వమని చెప్పిండు. ఇక రాత్రి కోతకొచ్చిన చేను రాత్రి వచ్చి ఏమి లేకుండా పొల్లు పొల్లు అంత దున్ని వేయండు. వడ్లు ట్రిప్పు వడ్లు అవి సుత వీనాయి ఇక్కడ పోసుకుంటే.
ఇది బరిగలపల్లె మన ఉంది సార్, చిగురుమామిడి మండలం బరిగలపల్లె. ఈ మా పల్లె కూనస్లపల్లె. మేము ఎస్ఐ గారు వచ్చినప్పుడు సుత వేరే భూమి రకంగా అయితే వాని 30 గుంటల భూమి వాని ఏరా కాగితాల ప్రకారంగా ఎస్ఐ వచ్చిండు. మా పెద్ద మనుషుల రూపంగా మా ముందు సుత చెప్పిండు. నా ముందు సుత అది ఓడగొట్టుర్రి, ఆ 30 గుంటలు పట్ట చేయమని చెప్పారు. పట్ట చేయమని చెప్పే వరకు వీడు ఏం చేసిండంటే చేస్తాం చేస్తాం అంటే వీడు ఇత్తనం పెట్టుకున్నాక నోట్లోకి వచ్చిన చేను ఇంకొక 10 రోజులు అయితే తినే టైంలో ఈ రాత్రి తెల్లరాక వచ్చి మరి ఇప్పుడు ఆ కొన్న ఆయన పేరు ఏం పేరు? కొన్న ఆయన పేరు ఏం పేరు? భీమిరెడ్డి రాజిరెడ్డి. లేకపోతే ఆయనకు వీనికే పంచాది. ఈ పంచాది లోపల ఈ భూమి ఇచ్చినాడా లేకపోతే పంచాయతీ అదే రెడ్డి వచ్చి చేసిపోయిందా తెలియదు. నోట్లోకి వచ్చిన చేను మాత్రం పంటకు వచ్చిన చేను ఇష్టం వచ్చినట్టుగా రాత్రి లేచి ఒక రూట్ రెడ్డి తీసుకొచ్చి కొట్టిపోయిండు. పాపం వాడు వికలాంగుడు. వాడు తెల్లారు లేచి ఇద్దరు ఆడిపోరాని ఉన్నారు వానికి, ఇద్దరు ఆడిపోరాని వికలాంగుడు. కాకపోతే ఏంటంటే ఆ నూనె తిప్పబడి పుట్టవందంతో డబ్బాని బట్టు పోసుకుంటే బట్టు సూత ఎత్తుకపోయారట, చూసిన కనపడుతుంది. మరి ఇది ఎంత ధైర్యాన్నో ఆలోచించుర్రి. వెంటనే ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ పంట చేను నష్టం చేసిన దానికి ఎస్ఐ గారు కానీ ఎవరు కానీ ఏ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కానీ పద్ధతి ప్రకారంగా వెంటనే ఎంక్వైరీ చేసి దీన్ని తగిన కఠిన చర్య తీసుకోవాల్సిందే ఎంఆర్ఓ.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.